హాయ్ వివర్స్, ఈరోజు ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది. నేను వేరే వేరే చోటుకు వెళ్ళి రైల్వే స్టేషన్ దగ్గర నుండి బయటకు వస్తూ ఉన్నాను. అక్కడ డైలీ మార్నింగ్, ఈవినింగ్ అంటే నైట్ అయితే ఎవరెవరో తాగి చాలామంది, అంతా వృద్ధులేం కాదు, అంతా యంగర్సే, అంతా ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చారు. ఆ ప్లాట్ఫామ్ పైన ఎక్కడ ఉన్నా అడుక్కుంటారు, లేదా చిన్న చిన్న పనులు చేసుకొని ఆ రైల్వే స్టేషన్ ప్రాంగణంలో పడుకుంటుంటారు. చాలామంది యంగర్సే ఉంటారు. కాకపోతే వాళ్ళ బట్టలు అన్నీ చిరిగిపోయి, తలంతా మాసిపోయి, ఎప్పుడు ఏదో కూడా తాగి మత్తు పదార్థాలు సేవించి ఆ రైల్వే స్టేషన్ ప్రాంగణంలో ఉంటారనమాట. ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారు, చిన్న చిన్న గొడవలు నేను చూస్తూ ఉంటాను, వెళ్తూ ఉంటాను, చిన్న చిన్న గొడవలు పడుతుంటారు. ఈరోజు చాలా సీరియస్గా పోట్లాడుకుంటున్నారు ఒకరు ఐదారు మంది, ఐదారు మంది. అప్పుడు ఎవరో పోలీస్ ఆయన వచ్చి, రైల్వే సంబంధించిన ఆయన, వాళ్ళని అక్కడ వరకు పోట్లాడకుండా అక్కడి నుంచి తరిమేశారు. పోట్లాటనేమో ఆపలేదు ఆయన, తరిమేశారు. ఇంకా పాపం ఆయన అంత పెద్ద ఆయన ఉన్నట్టున్నాడు, రిటైర్డ్ స్టేజ్లో ఉన్నాడు ఆయన. ఆయన ఏం చేస్తాడు, అలా తరిమేశాడు. వాళ్ళు అక్కడ పోట్లాట ఆపేసి ఇట్లా బయటకు వచ్చేసారు. కాస్త రైల్వే స్టేషన్ బయటకు వచ్చి ఇద్దరు వ్యక్తులు ఒక వ్యక్తిని విపరీతంగా కొట్టేస్తున్నారు, రక్తం వచ్చేటట్టు కొడుతున్నారు, కింద పడేస్తున్నారు, తంతున్నారు. ఆమెను కింద పడేసి ఆ అబ్బాయిని, ఇద్దరు వ్యక్తులు వాళ్ళు బలంగా ఉన్నారు, ఆ అబ్బాయి కూడా బలంగా ఉన్నాడు. ఇట్టా పిడికిలు బిగించి పిడిగుద్దులు గుద్దుతున్నారు, వేసి ఆ ముఖం పైన ముఖం పైన కొడుతున్నారు. నేను అరిచా, ఏ ఏ పాపం ఎందుకు పోట్లాడుకుంటారు, ఆపేయండి అన్న. ఆయన వినలేదు, చాలా బలంగా ఉన్నారు. వాళ్ళు ఎవరు అంత బట్టలు అంతా కొంతమంది రక్తము అంతా మాసిపోయి, అది మురికి అంతా విధాలుగా వాళ్ళు పట్టి ఎవరు తీసేవారు కూడా లేరు. అక్కడ కొద్దిమంది చూస్తూ ఉంటారు కానీ అసలు రే ఆగండి ఆపండ్రా వెళ్ళండ్రా అని అరిచేవారు కూడా లేరు. చాలా బాధాకరమైన విషయం. అక్కడ కొద్దిమంది ఆటో స్టాండ్లో ఆటో వాళ్ళు ఉన్నారు. నేను ఎవరు అడ్డు వాడిని చంపేటట్టున్నారు, అయిపోయేటట్టున్నాడు వాడు అని వాళ్ళిద్దరిని కొట్టే ఇద్దరిని గట్టిగా పట్టేసి పక్కకు లాగేశాను. వాడు పారిపోయాడు. ఒక అతను ఫైటింగ్ చూస్తూ ఆనందిస్తున్నాడు. ఎవరో ఆయన ఎవరో ఆటో డ్రైవర్ కానీ ఏదో బాసానో ఏదో పేరు, అతని పేరు. బాగా మిడిల్ ఏజ్డ్ ఉంటాయి, 45 ఉంటాయి. ఆయనకేదో ఆనందంగా ఉంది, వాడిని కొడతా ఉంటే ఆ రక్తం చూసి, గాయాలు చూసి ఏదో ఆనందంగా చూస్తూ ఉన్నాడు. నేను ఎప్పుడైతే ఆ ఫైటింగ్ని ఆఫ్ చేశానో, ఆ అబ్బాయిని ఒక అబ్బాయిని కొడుతున్నారు కదా, ఆఫ్ చేశానో అంతే ఆయన మనసు చాలా ఎంటర్టైన్మెంట్ పోయేతలకే ఎక్కలేని బాధ అనిపించేసింది. పైశాచికత్వం నా పైకి నన్ను చూసి కోపంగా, ఏ పెట్టెల ద్వారా నీకేం పై, వాళ్ళేదో కొట్టుకుంటారు, ఏదో చేసుకుంటారు, నువ్వు ఇప్పటికి నువ్వు వెళ్ళకూడదా, నీకేం సంబంధము, ఈరోజు ఎన్ని మామూలే ఇక్కడ, నువ్వు చూసుకొని వెళ్ళిపోవచ్చు కదా అన్నాడు. చూసాడా ఎలా అంటాడో. నేనన్నా, ఏమయ్యా నీకు ఒక కాస్తన్న మానవత్వం ఉందే, మనిషి అనేవాడు ఒక ఇద్దరు అలా కొట్టుకొని చచ్చిపోతుంటే అడ్డు తీశానయ్యా నేను, నువ్వన్నా చూస్తా పైశాచిక ఆనందం పొందుతున్నావు, కాస్తన్న బుద్ధి ఉండాలి మనిషి అన్నాక నేను గట్టిగా అరిచేశాను.
అప్పుడు చుట్టుపక్కల ఉన్న ఒక అబ్బాయి వచ్చాడు. ఆ అన్న చేసింది కరెక్టే కదా, నీకేం తెలుసు, ఆ అన్న చేసి విడదీశాడు వాళ్ళిద్దరిని, కొట్టుకోకుండా ఎవరు సావకుండా విడదీశాడు, వాడేమో పారిపోయాడు, ఏదో జరిగిపోయింది గొడవ ఆపేశాడు అని అంటే, అతనికి ఏం పని, అతను వెళ్ళిపోవచ్చు కదా అంటాడు వాడు. వాడికి ఆనందం, ఎంటర్టైన్మెంట్ మిస్ అయిపోయింది మధ్యలో. నా కాన్సెప్ట్ ఏంటంటే అన్నదానం కన్నా కూడా ప్రాణదానం మిన్న అని అర్థం. అంటే అన్నదానం గొప్పది, ప్రాణదానం ఇంకా గొప్పది. అన్నదానం ఎవరో పెట్టకపోతే ఎక్కడో ఒక చోట ఏదో ఒకటి తిని బతకచ్చు, కానీ ప్రాణం అనేది చాలా నిమిషాల్లో పోతుంది, సెకండ్స్లో పోతుంది. ఏ గొడవల్లో కానీ ఎక్కడైనా సరే అది మనం ఇన్స్టెంట్గా రియాక్ట్ అవ్వకపోతే ఏ గొడవైనా సరే అది మనం బెస్ట్ ట్రై చేయొచ్చు, మనకు అవకాశం ఉంటే ట్రై చేయొచ్చు కదా. అలా వారిని విడదీయడమో ఆ గొడవను ఆపడానికి ప్రయత్నించడమో చేస్తే తప్పేముంది. ఆ పని నేను చేశా, నాకు అవకాశం ఉండింది, ఆపేద్దాం వాళ్ళిద్దరూ, వీడు ఒక్కడు, నేను ఒకరిని కలిస్తే ఆ ఇద్దరు కొట్టబోయే ఇద్దరిని ఆపేసే లోపల ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు. అది నేను చేసిన దానికి వాడెవడో చూస్తా ఆనందం పొందుతా, పైశాచిక ఆనందము, నన్ను పట్టుకొని పిట్టల దొర అంటాడు, నీ పని నువ్వు చూసుకొని వెళ్ళొచ్చు కదా అంటాడు. అతను రోజు వాళ్ళంతా అతను ఆటో డ్రైవర్ అనమాట. మిగతా వాళ్ళు పాపం గమ్మునున్నారు. వాళ్ళు ఎవరు చాలామంది వాడి పక్కనే మాట్లాడుతున్నారు. నాకు ఆశ్చర్యం వేసింది. నీ పని నువ్వు చూసుకొని వెళ్ళొచ్చు కదా అంటాడు. ఎంత దారుణమైన విషయము. ఒక మనిషిని ఇంకొక మనిషిని కాపాడే అవకాశం కూడా ఉండకూడదా? అలా వీళ్ళు సాయం చేయకపోక నేనేదో ఆ రిస్క్ తీసుకుని ఆ హెల్ప్ చేస్తే నేను తప్పు, నన్ను తప్పు పడతాడు. అలాంటి వాళ్ళు ఉన్నారు. నాకు చాలా హర్ట్ అయినాను. ఈ విషయము కొద్దిమంది నా ఫ్రెండ్స్కి కూడా చెప్పాను. కొద్దిమంది మంచి పని చేసావు ఓకే అంట. ఇంకొక అతను ఇద్దరు ముగ్గురు ఏమంటారు, ఇవన్నీ చూసి చూడనట్టు వదిలేయాలి ఈ గొడవలు ఇన్ని అంటారు. ఆ టైప్ నేను కాదు. మ్యాక్సిమం మన చేతులు ఉన్నాయి, దేవుడిచ్చిన చేతులు ఉంటాయి. ట్రై చేసి ఏదైనా సరే, గొడవ అయినా సరే ఏదైనా సరే మనం శాంతిపరచాలడా, మీడియేటింగ్ చేసైనా మనకు అనవసరం. వాళ్ళు ఎవరు నాకు తెలిసి పెద్ద పర్సన్స్ కాదు ఆడు గొడవ చేసేవాళ్ళు. మత్తు మందు సేవించి ఎన్న వీధుల్లో తొలగింది తినేసి అలా అలా అసలు ఏది పరుచుకోకుండా అలా పడుకునేస్తారు. ఇంత మాసిపోయిన జుట్టు, మాసిపోయిన బట్టలు, చిరిగిపోయిన బట్టలు అంతా ఇల్లు. వాళ్ళ గొడవలు ఏంటో మనకు తెలియదు. అట్ the spot నేను వచ్చేటప్పుడు నా కంట్లో పడ్డారు గొడవ పడినట్టు. నేను వచ్చి అడ్డు తీసేసాను. ఎలాగోలా ట్రై చేసి అడ్డు తీసాను. కానీ ఒకడికి నచ్చల, వాడు పైశాచిక ఆనందం పోయి ఇద్దరు కొట్టుకుంటా ఉంటే హాయిగా మేము చూస్తామని. చూసారా, ఇలా ఉంటాయి. చాలా బాధాకరమైన విషయం. మీలో ఎవరైనా నేను చేసిన తప్పు అయితే తప్పు అని చెప్పండి, లేదు నువ్వు కరెక్ట్ చేసావు పర్వాలేదంటే కరెక్ట్ అని చెప్పండి. జై హింద్, జై భారత్.